హాయ్ అండి. ఏయో నాలుగు మాటలు చెప్పాలి అనుకుంటున్నాను. నాకు చెప్పడం అంటే చాలా ఇష్టం. మీకు నచ్చితే మళ్ళీ మళ్ళీ మాట్లాడతాను, మీకు నచ్చకపోతే మాట్లాడనండి. ఇప్పుడు అసలు అమ్మాయిలకి ఇంత డిమాండ్ ఉంది అంటే కేవలం ఒక అబ్బాయిల మూలంగానే అంత డిమాండు. కానీ ఆ విషయం మీకు తెలియదు. అమ్మాయిలకి మేము మేమేం చేసాము అని అనుకుంటున్నారు. అమ్మాయిలకి మేము లేకపోతే బతకలేరని మీరు అనుకుంటున్నారు. మీరు లేకపోతే బతకలేరు అమ్మాయిలని మీకు తెలియదు తెలుసా? మీరు అమ్మాయిలు ఎనికీతి పడుతున్నారు, మీరే అమ్మాయిలకి ప్రపోజ్ చేస్తున్నారు, మీరే అమ్మాయిని ఇది చేస్తున్నారు. మీరు అబ్బాయిలు మీరు కరెక్ట్గా ఉంటే ఏ అమ్మాయి మీకు అసలు మీ అమ్ ఆ అమ్మాయి వచ్చేదాకా, అమ్మాయి మీ ప్రపోజ్ చేసేదాకా మీరు ఉండనే ఉండరు. సినిమాలలో కానీ హీరోయిన్ పోతుంటే అబ్బాయిలు వెనకీతి పడుతున్నట్టు చేస్తున్నారు. ఇక్కడ మన మన కండిట్లోనే ఇలా జరుగుతుంది. అమెరికాలో కానీ ఆస్ట్రేలియాలో కానీ ఇలాంటివి ఎక్కడా లేవు. మనకి ఇలా జరగటానికి కారణం మాత్రం మీరు అబ్బాయిలు మాత్రమే. ఇలా జరగకుండా ఉండాలి అంటే నేను చెప్పేది ఏంటంటే, మీరు కరెక్ట్గా ఉంటే చూడు నాన్న, ఏ అమ్మాయి అయినా సరే అబ్బాయి లేకుండా బతకలేదు. అబ్బాయి లేకుండా ఆడది ఏం చేస్తుంది? ఒక మగోడు ఒక ఆడదానికి కావాలి. మగోడు లేకుండా ఏ ఆడది బతకలేదు అని మీకు తెలియదు. మీరేంటంటే వాటికంటే ముందే మురు ఉరుకుతూ ఉంటారు వాటినికి. మీరు కరెక్ట్గా ఉండండి. ఏ ఆడదైనా కూడా మీకు పడకపోతే చూడండి. మీరు అసలు ఏ అమ్మాయి జోలి పోకండి, ఏ అమ్మాయికి ప్రపోజ్ చేయకండి, ఏ అమ్మాయికి సపోర్ట్ చేయకండి. ఖచ్చితంగా మీ ఎనికితి పడకపోతే మళ్ళీ అడగండి. అలా ఉంటేనే మీరు అమ్మాయిలు మీరు తగ్గిపోతున్నారు అంటే మీరు అమ్మాయిలకి ఇచ్చే అలుసు. ఒక అందంగా ఉంటుంది అంటే, ఒక ఆడది మేకప్లు వేసుకుంటుందంటే మీ మగవాళ్ళు చూడటానికేనా, ఆడవాళ్ళు చూడటానికా? ఆడవాళ్ళు చూడటానికి కాదు కదా. ఒక ఆడది రెడీ అవుతుందంటే మీ మగవాళ్ళు ఇంప్రెషన్ చేయటానికి మాత్రమే అవి రెడీ అవుతాయి. అవి మీకు తెలియదు. అందుకని ఏ అమ్మాయి అయినా వెనక్కి పడకండి, ఏ అమ్మాయికి ప్రపోజ్ చేయకండి. ఒక అమ్మాయి ఒక లుక్ ఇచ్చిందంటే మీరు అసలు చూడకండి. అలా ఒక అమ్మాయి చూడంగానే మీరు ఏం చేస్తారంటే, ఇది చూసింది కదా, ఇది మనల్ని ఇష్టపడుతుంది కదా అని పోయి ప్రపోజ్ చేస్తారు. అదే మీరు చేసిన తప్పు. మీరు ప్రపోజ్ చేయకండి. అది మీ దగ్గరకు వచ్చి మీరంటే ఇష్టము, నే మీరు మీరు కావాలి, మీరంటే ఇష్టం అని పడేదాకా మీరు ప్రపోజ్ చేయకండి. ఏ అబ్బాయిలకైనా చెప్తున్నాను.
మీరు అలుసు కాకండి. ఏ ఆడది లేకపోతే బతకలేరా ప్రపంచంలో? ఎంతమంది ప్రపంచంలో అమ్మాయిలు ఎలా ఉన్నారు? అట్లా పెళ్లి చేసుకుంటుంది, ఎంజాయ్ చేస్తుంది, నువ్వు కాకపోతే ఇంకొకడు రాని పోతుంది. అలా చేయటానికి కూడా కారణం మీరే. అలా ఉండకుండా ఉండాలి అంటే మీరు పర్ఫెక్ట్గా ఉండండి. అలా ఉంటే ఏ అమ్మాయి అయినా మీ దగ్గరికి వస్తుంది. మీరు ఏ అమ్మాయినైనా అలా ఉండాలి అంటే మీరు పర్ఫెక్ట్గా ఉండండి. అది నేను చెప్పాల్సింది అనుకుంటున్నాను. ఇంకా మళ్ళీ చెప్పాలి అంటే మీకు ఇష్టమైతేనే చెప్తాను, మీకు ఇష్టం లేకపోతే చెప్పను. ఇవి నేను చెప్పిన మాటలు నిజమా అబద్ధమా అనేది కామెంట్లు చేయండి. మీకు నచ్చితే మళ్ళీ చే మాట్లాడండి. మళ్ళీ మాట్లాడమంటేనే మళ్ళీ మాట్లాడతానండి. ఇవన్నీ నేను చెప్పాలనుకునే చాలా విషయాలు ఉన్నాయి ఫ్యామిలీలో జరిగేవి, నా జీవితంలో జరిగినవి కూడా చాలా ఉన్నాయండి. నా జీవితంలో కూడా చెప్పమంటే చెప్తానండి, మీకు ఇష్టమైతేనే చెప్తానండి. కామెంట్లు చేయండి, మెసేజ్లు పెట్టండి. నేను నాకు చెప్పిన విషయాలలో ఏమన్నా తప్పు ఉంటే చెప్పండి, అంతే.